Nellore జిల్లా బీజేపీ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన బీజేపీ జిల్లా అధ్యక్ష ఎన్నికలలో వంశీధర్ రెడ్డి రెండోసారి ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ ఈ పదవికి రెండోసారి మద్దతు తెలిపిన రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు పేర్కొన్నారు. జిల్లాలో బీజేపీని మరింత బలోపేతం చేయడం, అన్ని వర్గాల అభివృద్ధి కోసం కృషి చేయడమే ప్రధాన లక్ష్యమన్నారు. మోదీ నాయకత్వంలో పార్టీని మరింత బలపరచడానికి శక్తి మేరకు కృషి చేస్తానని తెలిపారు. ప్రజాసేవకు ఇది తన రెండో ఇన్నింగ్స్ అని, ప్రతి కార్యకర్త నాయకులతో కలిసి పార్టీ శ్రేయస్సు కోసం సమిష్టిగా పనిచేస్తానని చెప్పారు.
చిన్నప్పటి నుంచి కూడా ఏబీపీ కార్యకర్తగా, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా పనిచేస్తూ బీజేపీ పార్టీలో అనేక బాధ్యతలు నిర్వహించి ఈరోజు నన్ను జిల్లా అధ్యక్షుడిగా రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ, జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు, రాష్ట్ర పెద్దలందరూ కూడా నా మీద గురుతర బాధ్యతను పెట్టడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా పెద్దలు ఏదైతే నా మీద ఆశించి అందరినీ కలుపుకొని పోయి పనిచేసే విధంగా ప్రయత్నం చేస్తారని నా మీద పెట్టినటువంటి బాధ్యతను నేను నిర్వహిస్తానని తెలియజేస్తున్నాను. గతంలో కూడా నేను జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను. సంవత్సరం నాలుగు నెలలు పూర్తయింది. దానికి కారణంగా మళ్ళీ కూడా కొనసాగిస్తూ జిల్లా అధ్యక్షులుగా వంశీధర్ రెడ్డిని పేరు పంపించడం రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అనేటువంటి పురంధేశ్వరి గారికి, అదేవిధంగా రాష్ట్ర నాయకులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో జిల్లాని మనం ప్రథమ స్థానంలో పెట్టుకునే విధంగా లక్ష వరకు సభ్యత్వాలు పూర్తి చేసుకుని ఈరోజు మనం రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉండటం కూడా మనందరూ కూడా హర్షించదగిన విషయం. ఈ విజయం అంతా కూడా, ఈ పని అంతా కూడా మన కార్యకర్తలు అందరూ కూడా కలిసి పనిచేసిన కారణంగా ఇది జరిగిందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ.
సమావేశం అనంతరం నాయకులు, కార్యకర్తలు వంశీధర్ రెడ్డిని పూలమాలతో, శాలువాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం జిల్లా పార్టీ కార్యాలయం నుండి వీఆర్సీ సెంటర్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో భారీ సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. వీఆర్సీ సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వంశీధర్ రెడ్డి నివాళులు అర్పించారు. వంశీధర్ రెడ్డి రెండోసారి జిల్లా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ముత్తుకూరు బస్టాండ్ సెంటర్లోని ఆటో డ్రైవర్లు ఘనస్వాగతం పలికారు. గజమాలతో సన్మానం చేసి వంశీధర్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సంస్థాగత ఎన్నికల అధికారి వల్లూరు జయప్రకాష్, డిఆర్ఓ రొంగల గోపి శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు వాకాటి నారాయణ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భరత్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.